శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు ఇంటి వద్ద టపాకాయలు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ, త్రివిధ దళాలు చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు బీఆర్ఎస్ పార్టీ మద్దతు కూడా ఉంటుందని, మన ఆడబిడ్డల పసుపు కుంకాలు బలి తీసుకున్న ముష్కరులకు సింధూర్ ఆపరేషన్ ద్వారా బుద్ధి చెప్పిన భారత సైనికులకు ప్రతి ఒక్కరూ సెల్యూట్ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు నడిపెల్లి విజిత్రావు, పట్టణ అధ్యక్షుడు గాదె సత్యం, టీబీజీకేఎస్ నాయకులు సురేందర్ రెడ్డి, కుమార్, ఇక బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
भारत माता की
జై జవాన్, జై జవాన్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్.
आर्मी जवान संघर्ष करो,
हम तुम्हारा साथ हैं।
ఇలా భారతదేశ గడ్డ మీద పుట్టిన ప్రతి భారతీయుడు ఎంతో సంబరాలు చేసుకుంటున్నారు. చర్యకు ప్రతీకార చర్య ఉంటుంది. భారతదేశం ఎప్పుడు వెనకంజ వేయదు. భారతదేశంతో పెట్టుకుంటే భారతదేశం ముందు ఈ పాకిస్తాన్ నిల్వ నీరు ఉండదు అనేది నిరూపించిన భారత సైనికులకి ఈరోజు భారతదేశ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ కూడా వాళ్ళకి సైలెంట్ కొట్టవలసిన బాధ్యత మనపై ఉంది. ఒక మంచి పేరు పెట్టడం జరిగింది. ఏ భర్తలు చనిపోయిన తర్వాత పాపం భార్యలకు సింధూరం పోయిందో ఆ సింధూరం అనే పేరుతోటి వాళ్ళను హతమార్చాలనే నిర్ణయం భారత ప్రభుత్వం. ఇలా భారత ప్రభుత్వానికి అన్ని పార్టీల మద్దతు కూడా బేషరతుగా మద్దతు తెలిపిన సందర్భాలు, నిన్న తీసుకున్న సైనిక చర్య కూడా భారతీయ అన్ని రాజకీయ పార్టీలు కూడా భారత సైనికులకి సైలెంట్ చేసిన సందర్భాలు. మరి సందర్భంలో మన రాష్ట్ర భారతీయ పౌరుడిగా కేసీఆర్ గారు కూడా ఈ ఉగ్రవాదాన్ని అంతమొందించాలి, ఉగ్రవాదం లేకుండా చేయాలి. దానికి తెలంగాణ రాష్ట్రం కానీ పార్టీ పరంగా బీఆర్ఎస్ కానీ పూర్తిగా మద్దతు ఉంటుందనే మాట కూడా చెప్పిన.